ఫ్రెండ్స్, మనం చూస్తున్నది సువర్ణముఖి నది మీద సీతానగరం ఆనకట్ట. ఇది బ్రిటిష్ కాలంలో నిర్మాణం చేశారు. అయితే 2016లో కూడా దీన్ని రీమోడల్ చేసి రీకన్స్ట్రక్షన్ చేశారు. ఈ సువర్ణముఖి నది మీద కొత్త వలస, భైరపురం గ్రామాల మధ్య ఈ నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ రెండు గ్రామాలకు అనుసంధానంగా అప్పట్లో డ్యామ్ కట్టారు. అయితే ఏంటంటే డ్యామ్ కట్టారు, కానీ ఆ మార్గాన్నే, డ్యాము మార్గాన్ని, ఆనకట్ట మార్గాన్ని రహదారిగా ఎంచుకొని అక్కడ ప్రజలు రాకపోకలు సాగిస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ సువర్ణముఖి నది మనకి దీని జన్మస్థానం అంటే ఒరిస్సా రాష్ట్రంలోని తూర్పు కనుమల్లో ఉద్భవించి తూర్పు దిక్కుగా ఉమ్మడి విజయనగరం జిల్లాలో సంగం దగ్గర నాగావళి నదిలో కలుస్తుంది. అక్కడి నుంచి నాగావళి నదిలో కలిసిన తర్వాత నాగావళి నది శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం వద్ద మన బే ఆఫ్ బెంగాల్లో కలుస్తుంది. ఇది ఈ సువర్ణముఖి నది మీదే మనకి ఒరిస్సా రాష్ట్రం వచ్చిన తర్వాత మన విజయనగరం, ఉమ్మడి విజయనగరం, ఒకప్పుడు ఉమ్మడి విజయనగరం, ఇప్పుడు మన్యం జిల్లాలో మక్కువ దగ్గర సిమిడి గ్రామాల దగ్గర వెంగళరాయ సాగర్ అనే ఒక ప్రాజెక్ట్ కట్టారు. అప్పుడు మన మాజీ ముఖ్యమంత్రి జరగ వెంగళరావు హయాంలో అక్కడ జలాశయం ఒకటి నిర్మించారు. ఈ ప్రాంతం, ఈ మెట్ట ప్రాంతానికి, ఈ గిరిజన ప్రాంతానికి పంట పొలాల కోసం సాగునీరు అందించడం కోసం అక్కడ వెంగళరాయ సాగర్ కట్టించారు. దాని తర్వాత అక్కడ నుంచి మళ్ళీ ఆ ఫ్లో అనేది సీతానగరం మీదుగా అటు మనకి విజయనగరం జిల్లా సంగం దగ్గర వంగర మండలం, అలాగే సంగం గ్రామం మీదుగా వెళ్ళి నాగావళి నదిలో కలుస్తుంది. అయితే ఈ సంగం దాదాపుగా జిల్లాలో, విజయనగరం జిల్లాలో ఇది 17 కిలోమీటర్ల మేర ప్రవహిస్తుంది. సంగర మండలంలో సంగర గ్రామం దగ్గర నాగావళి నది కలుస్తుంది ఈ నది. సువర్ణముఖి నదిపై మడ్డువలస ప్రాజెక్టు నిర్మాణం చేయబడింది. అలాగే దీనికి రెండు కాలువలు ఉన్నాయి. వీటి ద్వారా 24,700 ఎకరాల ఆయకట్టు సాగునీరు అందుతుంది. కుడి కాలువ రాజాము, వంగర, రేగిడి, సంతకవిటి, జి సిగడాము మండలాల పరిధిలో మొత్తం 50 కిలోమీటర్ల పొడవున ఉంది. ఎడమ కాలువ వంగర మండలము పరిధిలో 5 కిలోమీటర్ల మేర విస్తరించి ఉంది. ఈ ప్రాజెక్టు సంబంధించిన విషయాలు ఇది. ఇది కొత్త వలస భైరవపురం దగ్గర ఉన్న సీతానగరం ఆనకట్ట. ఇది పురాతనమైనది. ఇది బ్రిటిష్ కాలంలో నిర్మించారు. అయితే ఇక్కడ వంతెన నిర్మించాలని, ఈ రెండు గ్రామాల మధ్య వంతెన నిర్మించాలని ఎప్పటి నుంచో సుదీర్ఘకాలంగా దాదాపుగా 50-60 సంవత్సరాల నుంచి కోరుతూనే వస్తున్నారు. కానీ పాలకులు ఎవరు పట్టించుకోలేదు. ఈ భైరవపురం వాసులు కానీ లేకపోతే కొత్త వలస వాసులు కానీ చుట్టూ తిరిగి బొబ్బిలి వెళ్ళాలన్నా లేకపోతే ఇటు మక్కువ వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అయితే ఇటీవల గత గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్లో ఈ సీతానగరం డ్యామ్కి కింది భాగంలో ఒక వంతెన నిర్మించారు. 3 కిలోమీటర్ల కింది భాగంలో నిర్మించారు. దీనివల్ల కొంత ఉపశమనం ఏర్పడింది ఈ గ్రామస్తులకి. 3 కిలోమీటర్లు డిస్టెన్స్ దూరంలో వాళ్ళు రహదారిని, ప్రధాన మార్గాన్ని చేరుకోవాల్సి వస్తుంది. ఇది రాకమునుపు ఈ ఆనకట్ట మీద చూస్తున్నారు కదా, ఆనకట్ట మీద ఎలా రాకపోకలు సాగిస్తున్నారు. అదే వర్షాకాలంలో కూడా కొద్దిమేర నీరు, అంటే మోకాళ్ళ లోతు లోపున్నా సరే ఈ ఆనకట్ట మీద నీరు ప్రవహించినప్పుడు రాకపోకలు సాగిస్తుంటారు. కొంతమంది ప్రమాదవశాత్తు జారి పడిపోతూ ఉంటారు సందర్భాలు. ఇటు మొన్న ఈ మధ్య కురిసిన వర్షాలు, భారీ వర్షాలకి ఈ గొర్రెల కాపరి ఒక అతను ఈ నది మధ్యన కొండ బండాల మీద ఇరుక్కుపోతే హెలికాప్టర్ సాయంతో అతన్ని రక్షించి ఆ గొర్రెలను కూడా కాపాడిన పరిస్థితి మనము గతంలో మనం చూసే ఉంటారు, వినే ఉంటారు. ఇది ఈ నదీ పరివాహక ప్రాంతం అంతా ఆక్రమణకు గురైంది. అరటి తోటలు, మొక్కజొన్న తోటలు వేసుకుని వాళ్ళ జీవనం ప్రజలు అక్కడ ఉన్న చుట్టుపక్కల గ్రామస్తులు జీవనం సాగిస్తున్నారు. అంటే అక్కడ వెంగళ సాగర్ డ్యాము నిర్మించడం వలన, రిజర్వాయర్ నిర్మించడం వలన ఈ నదిలో ఫ్లో తగ్గిపోయింది. కేవలం వర్షాకాలంలోనే కొద్ది గొప్ప నీళ్లు పారుతూ ఉంటాయి. మిగతా టైంలో కొంచెం డ్రైగా ఉంటుంది. కొద్ది మేరకు వాటర్ మాత్రం వస్తుంది. మీరు చూస్తున్నారు కదా, కొద్ది మేర వాటర్ ఫ్లో వస్తుంది. ఆ ఫ్లోనే మనకి అటు దీనికి 2 గేట్లు, డ్యామ్కి ఈ పక్క ఒక గేటు, ఆ పక్క ఒక గేటు ఏర్పాటు చేశారు. ఆ 2 గేట్ల ద్వారా ఆ ఉన్న ఫ్లోని బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. మిగతా టైంలో బాగా వరద వచ్చిన మాత్రం ఆనకట్ట మొత్తం ఆనకట్ట అంతా నిండిపోయి ప్రవహిస్తూ ఉంటుంది. ఈ రకంగా ఈ భైరవపురం కొత్త వలస ఈ అంటే ఈ ప్రస్తుతం అంటే విజయనగరం జిల్లాలో, మన పార్వతీపురం మన్యం జిల్లాలో ఉంది ప్రజెంట్ ఇప్పుడు. గతంలో ఉమ్మడి విజయనగరం జిల్లా అనుకునే వాళ్ళం. ఇది ఒక పర్యాటక ప్రాంతంగా ఉన్నప్పటికీ పెద్ద ఆదరణ లేదు, దీన్ని డెవలప్ చేయలేదు. అంతంత మాత్రమే దీని నిర్వహణ కూడా ఉంది. సరిగ్గా మెయింటెనెన్స్ కూడా లేదు, సరిగ్గా లేకపోవడంతో ఈ ఆనకట్ట గురించి పట్టించుకునే పరిస్థితి లేదు ఫ్రెండ్స్. ఈరోజు నేను ఇక్కడ ఈ ఆనకట్టని సూచి మీ అందరికీ తెలియజెప్పడం కోసం ఇక్కడ ఈ వీడియో తీయడం జరుగుతుంది friends. Thank you for watching. Please subscribe our channel.